అండ్ పాలసీ తీసుకుంటున్నప్పుడు ఏమేమి చెక్ చేసుకోవాలి?
అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఎక్కువ క్లెయిమ్స్ సెటిల్ చేసే కంపెనీ ఏదైతే ఉందో దాన్ని తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఒక 100 క్లెయిమ్స్ ఉన్నాయి, ఒక కంపెనీ 98 క్లెయిమ్స్ సెటిల్ చేస్తుంది అనుకోండి, ఆ కంపెనీ మంచి కంపెనీ. ఒక కంపెనీ 94 చేస్తుంది అనుకోండి, అది మంచి కంపెనీ కాదు. ఒక కంపెనీ 84 క్లెయిమ్స్ సెటిల్ చేసే కంపెనీ కూడా ఉంది ఈ రోజుల్లో. సో అంటే మనం ఏ కంపెనీ ఎక్కువ క్లెయిమ్ సెటిల్ చేస్తుందో ఆ కంపెనీని తీసుకోవాలి. క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో అంటారు యాక్చువల్ టెక్నికల్గా చెప్పాలంటే. అటువంటి కంపెనీని ఎంచుకోవాలి. తర్వాత ఆ కంపెనీ ఎంత పెద్ద కంపెనీ అనేది కూడా చూడాలి. ఇప్పుడు కొత్త కంపెనీ ఉందనుకోండి, దానికి రిసోర్సెస్ తక్కువ ఉంటాయి. సో క్లెయిమ్స్ ఒకేసారి, ఇప్పుడు కరోనా టైంలో చూసారు కదా, మన అదృష్టం ఏంటంటే మన ఇండియాలో కరోనాలో ఎన్ని క్లెయిమ్స్ వచ్చినా కూడా అన్ని క్లెయిమ్స్ హ్యాండిల్ చేశారు. ఏ ఒక్క కంపెనీ కూడా బ్యాంక్రప్ట్ కాలేదు. ఇప్పుడు కరోనా వచ్చి దాదాపు ఒక 3 ఇయర్స్ అయింది మన లాక్డౌన్ అయిపోయి, ఇప్పుడు కూడా ఏ కంపెనీ కూడా బ్యాంక్రప్ట్ కాలేదు. మీరు చూసారు లేదు. ప్రీమియమ్స్ పెరిగినాయి, ఎందుకంటే క్లెయిమ్స్ పెరిగినాయి కాబట్టి వాళ్ళు సర్టెన్ అమౌంట్ మొత్తం అక్కడ పెట్టారు కాబట్టి మళ్ళీ వాళ్ళు ఉన్న వాళ్ళ మీద మళ్ళీ ప్రీమియం ఎక్కువ వేశారు. సో అటువంటి కంపెనీని ఎంచుకోవాలి. లక్కీగా మన కంపెనీలు బాగానే ఉన్నా కూడా దాంట్లో మంచి కంపెనీని ఎంచుకోవాలి, అంటే పెద్ద కంపెనీని ఎంచుకోవాలన్నమాట.